Hello good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి పెసర మొలకలు టమాటా కర్రీ. ఈ పెసర మొలకలు టమాటా కర్రీకి కావలసినవి చూసేద్దాం. నాలుగు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, కొద్దిగా కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, ఒక కప్పు పెసలు, మొలకెత్తిన పెసలు. ఈ మొలకెత్తిన పెసలు ఎలా మొలకెత్తిననేవి వేరొక వీడియో చేశాను, అది ఇంకొకసారి పెడతా. ఇప్పుడైతే ఈ మొలకెత్తిన పెసలు చూడండి ఎంత పొడుగుగా మొలకెత్తినవి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఇలా మొలకెత్తిన పెసలు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనము దీనికి మసాలా రెడీ చేసుకుందాం. ముందుగా ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. పోపు దినుసులు కావాలు, జీలకర్ర తీసుకున్నా. అలాగే టమాటాలని కొద్దిగా మనకి సరిపడా కారం, ఉప్పు, పసుపు, కొద్దిగా గరం మసాలా వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ వీటెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకు, పోపు దినుసులు వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి వేపించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత అల్లం పేస్ట్ని వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేపించుకోవాలి. ఈ అల్లం పేస్టు టమా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం ఒక కప్పు మొలకెత్తిన పెసలను కూడా ఇలా వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా పెసలు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని, టమాటా మసాలాని ఈ పెసలలో వేసి వేపించుకోవాలి. మనం ముందుగానే ఇందులో కారం, ఉప్పు, పసుపు, ఇంకా కొద్దిగా గరం మసాలా అనేది వేసుకుని పేస్ట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకి సరిపోతుంది. మరి మీరు మరి కొంచెం కావాలనుకునే వాళ్ళు మరింత యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక పది నిమిషాలు ఈ కర్రీని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మూత తీసి చూస్తే ఇలా ఎంతో కలర్ఫుల్ అయిన మొలకెత్తిన పెసలతో కర్రీ రెడీ అయిపోయింది. దీనికి కొత్తిమీర గార్నిష్ చేసుకుని వడ్డించుకోవడమే. ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.